కలలు కనటం సహజం. ఆ కలలు ఎంత సహజ సిద్ధమైనప్పటికీ కొన్నిసార్లు మనల్ని భయపెడుతూనే ఉంటాయి. నిజానికి మానసిక స్థితిని బట్టి కలలు వస్తూ ఉంటాయంట. ప్రశాంతంగా ఉంటే మంచి కలలు, కోపంగా ఉంటే చెడు జరగబోతున్నట్లుగా కలలు, అలా మన ఆలోచనలను బట్టి కలలు వస్తూ ఉంటాయంట. అయితే ఒక్కో రోజు ఉదయం నిద్రలేవగానే రాత్రి వచ్చిన కలలు గుర్తొచ్చి భయపడుతూ ఉంటాం. ఆనందంగా ఉంటే ఎవరూ పట్టించుకోరు, కానీ భయపెట్టిన కలలు వస్తే మాత్రం తెగ ఆలోచిస్తూ ఉండిపోతాం. అలాంటి కలల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎవరో తరుముతున్నట్లు కల వస్తే ఫుల్ భయమేస్తుంది కదా. అయితే ఆ కలలు జీవితంలో ఒత్తిడిని భరించలేక సతమతమవుతున్న వారికి మాత్రమే వస్తాయంట. ప్రస్తుత పరిస్థితులను ఎదుర్కోలేక భయపడుతూ జీవించే వారికి తరచుగా ఇలాంటి కలలు వస్తూ ఉంటాయట. మన దగ్గర వారో మన బంధువులో చనిపోయినట్లు కల వస్తే అది కేవలం కలే అని తెలిసినా మనసంతా భారమవుతుంది, రోజంతా చిరాకుగా ఉంటుంది. అయితే అలాంటి కలలు వస్తే భయపడాల్సిన పని లేదంట. ఎందుకంటే జీవితంలో కొత్త దశ మొదలవ్వబోతున్నప్పుడు మాత్రమే ఆ కలలు వస్తాయంట. కొంతమందికి ఇల్లు కూలిపోతున్నట్లు, భూకంపాలు వచ్చినట్లు కలలు వస్తూ ఉంటాయి. వాటి అర్థం ఏంటంటే వారి జీవితంలో ఏదో విలువైన వస్తువును నిర్లక్ష్యం చేస్తున్నట్లు అని అర్థం. ఆ విషయాన్ని అర్థం చేసుకోవాలని కలల ద్వారా మనకి అందుతున్న ఒక రకమైన సంకేతం అంట. అయితే కల ఎంత పెద్ద స్థాయిలో ఉందో అంతటి స్థాయిలో మానసిక ఆందోళనలు ఉన్నట్లని అధ్యయనాలు చెబుతున్నాయి. ఎందుకంటే మానసిక స్థితి కారణంగానే కలలు వస్తుంటాయి. విచిత్రంగా నగ్నంగా ఉన్నట్లు కలలు వస్తే దాని అర్థం నిజ జీవితంలో నిజాన్ని దాచటానికి ప్రయత్నిస్తున్నట్లు అని అర్థం. ఆ నిజాన్ని నిజ జీవితంలో బయటకు చెప్పలేక కలలో బట్టబయలు చేస్తున్నట్లంట. ఈ మధ్య టెక్నాలజీ మన జీవితంలో భాగమయ్యాక వాటికి సంబంధించిన కలలు కూడా మనం కంటూనే ఉన్నాం. ఆ కలలో కంప్యూటర్ పాడైనట్లు, ఫోన్ చేస్తే కాల్ కనెక్ట్ అవ్వనట్లు, అలా ఏవేవో చిత్ర విచిత్రమైన కలలు వస్తున్నాయి. అయితే ఆ టెక్నాలజీ కలలకు కూడా ఒక అర్థం ఉందని నిపుణులు చెబుతున్నారు. నిజ జీవితంలో ఉన్న బంధాలు బీటలు వారే ముందు కనబడుతున్న సంకేతంగా ఈ కలలను మనం చూడాలంట. ఇలాంటప్పుడు ఒక్కసారి మన అనుకున్న వాళ్ళతో మాట్లాడుకుంటే మళ్ళీ ఖచ్చితంగా అలాంటి కలలు రానే రావంట.
ఇంకో విచిత్రమైన కల ఏంటో తెలుసా? నీళ్ళల్లో మునిగిపోతున్నట్లు, ఎత్తు నుంచి జారి పడిపోతున్నట్లు వచ్చే కలలు. అలాంటి కలలు మీకు ఎప్పుడైనా వచ్చాయా? అయితే ఆ కలల అర్థం ఏంటో చెప్తాను. మీ జీవితంలో ఎదురైన పరిస్థితులను అధిగమించే ప్రయత్నం చేయకుండా తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారని ఆ కలలకి అర్థమట. అయితే ఇలాంటి కల వచ్చినప్పుడు టక్కున నిద్రలేచి మీకు మీరుగా తేలిపోతున్నట్లు భావిస్తే ఇది నిజ జీవితంలో సానుకూల ప్రభావాన్ని చూపగలదు అని అధ్యయనాలు చెబుతున్నాయి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.